అందరం ఆరాజించేటటువంటి అంబేద్కర్ని నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు నిలబెట్టి దేశంలోనే ఆనాడు అత్యంత పెద్ద విగ్రహంగా అంబేద్కర్ నిలుపుకున్నాం అట్లా ఒకటి రెండు కాదు ప్రతి ఒక్క అంశంలో కూడా తెలంగాణ సోయతో పరిపాలన జరిగింది మరి ఇవాళ ఉన్నటువంటి పరిపాలన మనం చూసుకుంటే ఈ పది సంవత్సరాలకు ఇప్పటికి చాలా తేడా ఉంది మన కర్మేందంటే ఇప్పుడు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు కనీసం జై తెలంగాణ అని కూడా అన్నారు ఇవాళ మా తెలంగాణ జాగృతి ప్రారంభించుకున్న ఇక్కడ కొత్త ఆఫీస్ని స్టేట్ ఆఫీస్ని ప్రారంభించుకున్న సందర్భంగా ఎల్లుండే రాష్ట్ర అవతరణ దినోత్సవం వస్తుంది నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను సీఎం గారు కనీసం ఇప్పటికన్నా మీరు జై తెలంగాణ నినాదం అనండి ఎల్లుండి రాష్ట్ర అవతరణ దినోత్సవం అన్నాడు కనీసం అమరవీరులకు నివాళులు అర్పించండి అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను నిజానికి జై తెలంగాణ అనని వాడికి తెలంగాణ అమరవీరులను తలుచుకోనటువంటి వారికి నివాళులు అర్పించడానికి నివాళులు అర్పించని వారికి ఆ కుర్చీలో కూర్చునే అర్హత కూడా లేదు కానీ తెలంగాణ గ్రహచాటో గ్రహ గ్రహచారం బాగాలేక మరి రేవంత్ రెడ్డి గారు మనకు ముఖ్యమంత్రి అయినరు ఏదైతే ఉద్యమకారుల మీద గన్ను తీసుకొని పోయిండో అటువంటి వ్యక్తి అలా ముఖ్యమంత్రి అయినరు కాబట్టి వాళ్ళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడన్నా వారు జై తెలంగాణ అనాలని చెప్పి అమరవీరులకు నివాళులర్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా జూన్ రెండవ తారీఖు నాడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది రాజీవ్ యువ వికాసం అనే పేరుతోని పథకం తీసుకొస్తామని పేపర్లలో నేను చదివినా రాజీవ్ గాంధీకి మాకేం సంబంధం అండి తెలంగాణ రాష్ట్రానికి రాజీవ్ గాంధీ గారికి ఏం సంబంధం నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా తెలంగాణ యువకుల కోసం చేపట్టేటటువంటి పథకానికి మీరు ఖచ్చితంగా తెలంగాణ వాదుల పేరు పెట్టాలి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి శ్రీకాంతాచారి పేరు పెట్టండి యాదిరెడ్డి పేరు పెట్టండి లేకపోతే మహాన్భావుడు కాలోజీ పేరు పెట్టండి కొండ లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టండి దొడ్డి కొమరే పేరు పెట్టండి లేదంటే పీవీ నరసింహారావు గారు మీ కాంగ్రెస్ పార్టీ నుంచే దేశ ప్రధానిగా ఉన్నటువంటి పీవి గారి పేరన్న పెట్టి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం తెలంగాణ యువ వికాసం అనే పేరుతోని కార్యక్రమం ఉండాలి కానీ రాజీవ్ యువ వికాసం అనే పేరుతోని కార్యక్రమం ఉండకూడదని అది కూడా మీరు అవతరణ దినోత్సవం నాడు ప్రారంభిస్తున్నారు కాబట్టి మేము ఈ డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఏమాత్రం భాగస్వామ్యం లేనటువంటి అనేక అంశాలను ముఖ్యమంత్రి గారు ప్రతిపాదిస్తున్నారు కానీ తెలంగాణ రాష్ట్రం యొక్క నీళ్లు తరలించుకొని పోతా ఉంటే మాట్లాడలేనటువంటి పరిస్థితి ముఖ్యమంత్రిది ఉన్నది ఎందుకోసం అంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు నదుల అనుస అనుసంధానం పేరుతో బనకచెర్ల రిజర్వాయర్ కడతా ఉన్నాం మేము పెద్ద బ్యారేజ్ కట్టుకుంటాం రెండు వందల టీఎంసీ నీళ్లు తీసుకుపోతామంటే కూడా ముఖ్యమంత్రి గారు ఏమీ కూడా అనలేనటువంటి పరిస్థితి ఉన్నది ఎందుకోసం ఇంత వీక్నెస్ ఉన్నది మీకు ఎందుకింత ఇంత ఉన్నది ఎందుకు తెలంగాణ ప్రజల కోసం మీరు పనిచేస్తలేరు పక్క రాష్ట్రం ప్రయోజనాల కోసం మీరు ఎందుకు పనిచేస్తూ ఉన్నారు ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రివర్ లింకింగ్ ప్రాజెక్ట్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిందో దాన్ని ఖచ్చితంగా తుపాకులగూడెం బ్యారేజ్ దగ్గర నుండి ప్రారంభించాలని కేసీఆర్ గారు ప్రతిపాదించారు కానీ ఆనాడు కేంద్రం ఒప్పుకోలే మేము ఇచ్చంపల్లి దగ్గర పెడతాం రివర్ లింకేజ్ అని చెప్పి చెప్పడం జరిగింది మరి ఇవాళ ఏ మీటింగ్ కాలేదు ఏ అపెక్స్ కౌన్సిల్ కలవలేదు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరపలేదు కేవలం చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో ఈ రివర్ లింకేజ్ ప్రాజెక్టు పాయింట్ పోలవరంకి తీసుకొని వెళ్ళడం జరిగింది పోలవరం నుండి రెండు వందల టీఎంసీ గోదావరి నీళ్లను మొత్తం కూడా తీసుకెళ్లిపోతున్నారు ఇవాళ గోదావరి కావేరి లింక్ పేరు మీద చెన్నైకి నీళ్ళు ఇవ్వాలనే చెప్పేటటువంటి వంక పేరు మీద గోదావరి నదీ నీళ్లు పర్మనెంట్గా తెలంగాణకు దూరం కాబోతూ ఉన్నాయి మరి అయినా కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడతలేరు ఇది చాలా దారుణం ఎల్లుండి జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు ముఖ్యమంత్రి గారు ఒక స్పష్టమైన ప్రకటన దీని మీద చేయాలి అపెక్స్ కమిటీ మీటింగ్ ఇమ్మీడియట్గా పిలవాలని చెప్పి డిమాండ్ చేయాలి మనకేదైతే రెండు వందల టీఎంసీలు నీళ్ళు నష్టపోతామో మన నీళ్ళ మీద మనకు వాటా కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేయాలని నేను కోరుతా ఉన్నాను కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకోసం కట్టిండ్రు ఈ రెండు వందల టీఎంసీల హక్కు మనకు తెలంగాణకు ఉండాలని చెప్పి వారు కట్టినరు మరి ఇలా కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టి నాలుగు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తుంటే మీరు చూసి ఓర్వలేక ఇవాళ కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చిర్రా కోటి ఎకరాల మాగానం తెలంగాణ చేసినందుకు కేసీఆర్ గారికి ఇలా మీరు నోటీసులు ఇచ్చిండ్రా రైతులకు రైతు బీమా పేరుతో ఆదుకున్నందుకు మీరు నోటీసులు ఇచ్చిండ్రా రైతు బంధు పేరుతో ఆదుకున్నందుకు మీరు నోటీస్ ఇచ్చిండ్రా కేసీఆర్ కిట్టిచ్చినందుకు నోటీస్ ఇచ్చిండ్రా తెలంగాణ ప్రజలకు మేలు చేసినందుకు నోటీస్ ఇచ్చిరా ఎందుకోసం నోటీస్ ఇచ్చిండ్రు అది అసలు కాళేశ్వరం కమిషనా కాంగ్రెస్ కమిషనా అని ముఖ్యమంత్రి గారు నేను